స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. కీడుకు ప్రతికీడే పరిష్కారమా అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక ఈ వీడియో పూర్తిగా ముగింపు వరకు మీరు ఆలకించాలని, అదే రీతిగా మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన అవసరతలు ఎట్టివైనా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థించడానికి సిద్ధముగా ఉన్నాము. ఒకవేళ మీ ఆధ్యాత్మిక జీవితాలకి ఈ వీడియో ఉపయోగకరంగా ఉండినదని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము రోమా పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. స్నేహితులారా, మనమందరము ఎవరైనా మనకు నష్టాన్ని కష్టాన్ని కలుగజేస్తే, ఎవరి వలననన్నా మనకు ఇబ్బందులు శ్రమలు ఎదురైతే తిరిగి వారికి నష్టాన్ని కష్టాన్ని కలుగజేయడానికి ప్రయత్నము చేస్తాం. ఇది లోకపు తీరు. ఎవరు మనకు ఏమి చేసినారో తిరిగి వారికి అదే చెయ్యాలి అని ఆలోచన గావించేటటువంటి వారంగా ఉంటాం. అయితే మంచి వారికి మనతో స్నేహం కలిగి నా వారికి మంచి చేయడానికి వెనుకాడము కానీ మన శత్రువులకు మంచికి బదులు అవసరమైతే కీడునే చేయడానికి మనము ఇష్టపడతాం. అయితే లోక మర్యాదకి, లోక అనుసారమైన జీవితానికి వ్యతిరేకంగా ఈ భాగంలో అపోస్తుడైన పౌలు దేవుని పేరట కీడుకు కీడు చేయకండి, కీడును మేలు చేత జయించండి అనే మాటలను మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఈ భాగంలో అపోస్తుడైన పౌలు సంఘాన్ని, విశ్వాసులను ఉద్దేశించి దేవునికి సజీవ యాగముగా మీ శరీరాత్మలను సమర్పించుకొనండి. మరికి దేవునికి సజీవ యాగముగా మనల్ని మనము సమర్పించుకోవాలనంటే మన జీవితాలు ఏ రీతిగా ఉండాలనంటే క్రీస్తు లాగా మనము జీవించాలి. ఈ లోకంలో ప్రభుల వారు ఏ రీతిగా జీవించినాడో అదే రీతిగా మనము జీవింప బద్ధులమై ఉన్నాం. దానిలో భాగంగానే ఈ వచనము కీడు వలన జయింపబడక మేలుతో కీడును జయించండి. ఇది ప్రభువు ఈ లోకంలో మనకు చూపిన మాదిరి, వాడుక అని లేఖనము సెలవిస్తూ ఉంది. అన్నిటికీ మించి స్నేహితులారా, మనం ఎన్ని శ్రమలలో ఉన్నా, ఇబ్బందులలో ఉన్నా ఈ మాట జ్ఞాపకం ఉంచుకోవాలి. అదేమనంటే ప్రపంచంలో ఎప్పటికైనా మంచే చెడు పైన విజయము సాధిస్తూ ఉంది. ఆనాటి రోమా స ప్రభుత్వము, లోక సంబంధమైనటువంటి అధికారులు, పరిపాలకులు సంఘాన్ని హింసిస్తూ, బాధిస్తూ, వారిని హత్యలు చేస్తూ చెరసాలలోనికి పంపుతున్న సందర్భంలో ఆ రీతిగా మిమ్మల్ని హింసించేటటువంటి వారికి మరలా మీరు హింసించకుండా వారి యొక్క కీడు, వారి యొక్క పతనము కోరకుండా వారికి మంచి చెయ్యండి. వారి ఎడల మీరు మంచి మేలు, సహాయాన్ని, సహకారాన్ని అందించేవారుగా ఉండండి అని పౌలు దేవుని ప్రేమను వారికి తెలియజేస్తూ ఉన్నాడు. అయితే మన ప్రేమ ఎంత సిన్సియర్గా ఉండాలో ఈ భాగంలో తెలియజేయబడతా ఉంది. మానవ జీవితంలో శరీర సంబంధమైనటువంటి విధానము ఉంది, దైవిక సంబంధమైనటువంటి విధానము ఉంది. శరీర సంబంధమైన విధానము ఏమిటంటే మనల్ని హింసించిన వారిని హింసించడము, మనలను శపించిన వారిని శపించడము. అయితే దైవిక విధానము ఏమిటంటే మనల్ని హింసించిన వారికి మేలు చేయడము, మన హింసించిన వారి బాగోగుల కొరకు ప్రార్థన చేయడము. ఈ శరీర సంబంధమైనటువంటి జీవితం కాకుండా ఆధ్యాత్మిక సంబంధమైన జీవితాన్ని మనము అనుసరించాలి.
ఎందుకనంటే మంచితనం అనేది చెడ్డతనం కంటే చాలా బలమైనది. ఏదో ఒక దినాన మంచితనాన్ని మంచితనము చెడుతనాన్ని జయించేటటువంటిదిగా ఉన్నది. యేసు ప్రభుల వారి జీవన విధానాన్ని గమనించినప్పుడు నిందించిన వారిని, హింసించిన వారిని, అబద్ధ సాక్ష్యము పలికినటువంటి వారిని ఆయన తిరిగి హింసించకుండా, బాధించకుండా, వారి మీద అబద్ధ సాక్ష్యం పలకకుండా వారి మేలును కోరి వారి పాపములను క్షమించినటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన కీడుతో కాక మేలుతోనే విజయాన్ని పొందినటువంటి వాడుగా ఉన్నాడు. అందుకే సామెతలు ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము ఇరవై రెండు వచనాలలో, నీ శత్రువు ఆకలిగొని ఉంటే అతనికి భోజనము పెట్టండి, దప్పికొని ఉంటే వారికి నీళ్లను ఇవ్వండి అని లేఖనము సెలవిస్తూ ఉంది. కనుక పగకు పగ, ప్రతీకారానికి ప్రతీకారం, గాయానికి గాయం, నష్టానికి నష్టం అనే ధోరణితో కాకుండా ప్రభువు చూపిన ప్రేమ మార్గాన్ని అనుసరించి కీడు చేసిన వారికి మేలు చేయాలని, అయితే దానికి ప్రతిఫలము దేవుని నుండి మనము అనుభవిస్తామని జ్ఞాపకము చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నిత్య సహవాసము, సన్నిధి కాపుదల మనందరికీ తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.